చెరకొట్టే కారం రంగు రుచి ఆ చీ కారం పొడి సంవత్సరాలు నిండుగా పూర్తి చేసుకున్నాం ఆనాటి నుంచి ఈనాటి వరకు గత పద సంవత్సరాలలో ఆ ప్రభుత్వం ఇవ్వని రేషన్ కార్డులు ప్రతి గ్రామంలో ఇచ్చినాం ఇవాళ మీ గ్రామంలో ఎవరికైనా రేషన్ కార్డులు రాకపోతే గ్రామ సర్పంచులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇల్లు ఇల్లు తిరగండి పేర్లు రాసుకోండి ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది దాంతో మీకు గ్రామాల మీద పట్టు పెరుగుతుంది ఈనాడు దొడ్డు బియ్యం తినాలంటే బర్లకు దానా పెట్టేది మరి ఈరోజు మా ఆడబిడ్డలు సర్పంచులు వచ్చారు దొడ్డు బియ్యం తినే కాలం పొయ్యింది ఈరోజు సన్న బియ్యం తినాలి ప్రభుత్వం ఇచ్చే సన్న బియ్యంతో సంటి బిడ్డలకు మీరు పౌష్టికాహారం పెట్టాలని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం అందిస్తున్నాం ఇంకెవరికైనా సన్న బియ్యం అందకపోతే మీరు పేర్లు రాసుకురండి ప్రతి వ్యక్తికి సన్న బియ్యం ఆరు కిలోలు వాళ్ళ ఇంటికి పంపించే బాధ్యత మీరు తీసుకోండి మీ తరఫున మీకు బియ్యం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా అదే విధంగా పేదవాళ్లకు ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్తు ఇస్తామని చెప్పినాం ఏ పేదవాడి ఇంటికైనా ఉచిత విద్యుత్తు రెండు వందల యూనిట్లు రాకపోతే వాళ్ళ పేర్లు రాసుకోండి మీరు రాసిన ప్రతి ఇంటికి ఉచితంగా రెండు వందల యూనిట్లు విద్యుత్ ఇచ్చే బాధ్యత మీ అన్న మీ సోదరుడిగా నేను తీసుకుంటాను అదేవిధంగా రైతు భరోసా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు మీ ఖాతాలో వేయడం జరిగింది అరవై తొమ్మిది లక్షల పైచలకు రైతులకు రైతు భరోసా వేసినాం ఇంకా కూడా ఎక్కడైనా తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ఏదైనా రైతుకు రైతు భరోసా రాకపోతే గ్రామ సర్పంచులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మీరు రాసుకొని రాండి రైతు భరోసా నిధులు ఎకరాకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలేసే బాధ్యత మనం తీసుకుందాం అదేవిధంగా ఈనాడు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం ఏ ఆడబిడ్డకైనా బస్సులో ఎవరైనా బస్సు కిరాయి అడిగితే నా దృష్టికి తీసుకురండి ఆ కండక్టర్ కు డ్రైవర్ కు చెప్పండి ఒకవేళ కిరాయి పైసలు ఎక్కడైనా అడిగితే మా అన్నకి చెప్తాం మా అన్నకి చెప్తే నీ నౌకరి ఊడుతుందని వాళ్ళకి చెప్పండి ధైర్యంగా ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళండి అమ్మగారింటికి పోతారా అమ్మవారిని దర్శించుకుంటారా శ్రీశైలం మల్లన్న దగ్గరకు పోతారా యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరకు పోతారా లేకపోతే భద్రాచలంలో ఉన్న రాముల వారిని దర్శించుకుంటారా తొందరలోనే సీతక్క దగ్గర సమ్మక్క సార్లమ్మ జాతర జరగబోతుంది మీరు ఆ జాతరకు పోతరా బోనాలకు కోతరా మా ఆడబిడ్డలు ఎక్కడికి పోయినా పండగనే మీరు పండగ చేసుకోండి మీరు పోయి గుళ్ళ దర్శనాలు చేసుకోండి అమ్మను పలకరించి రండి నెలకు రెండు సార్లన్నా మీ కన్న తల్లిదండ్రులను పోయి పలకరించి రండి అదేవిధంగా ఈనాడు కోటి మంది ఆడబిడ్డలకు కోటి చీరలు పెట్టాలి ఈ చీరలు చీరలు కాదు ఈ చీరలు మీ సోదరుడిగా సారే ఈనాడు పెట్టే ఇందురమ్మ చీర మా ఆడబిడ్డలకు సారే అని చెప్పిన గ్రామీణ ప్రాంతాలలో అరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డలుండ్రు పట్టణ ప్రాంతాలలో ముప్పై ఐదు లక్షల మంది ఆడబిడ్డలు వాళ్ళందరి కోటి మందికి కోటి ఇందురమ్మ చీరలు ఇవ్వాలని పెట్టుకున్నాం మా సర్పంచులకు సూచన ఎవరికైనా చీర అందకపోతే పద్దెనిమిది ఏండ్ల పైబడ్డ ప్రతి ఆడబిడ్డకు ఇందిరమ్మ చీర ఇవ్వాల్సిందే ఎక్కడైనా మీ గ్రామంలో చీర అందకపోతే మీరే స్వయంగా పేర్లు రాసుకోండి నేను అధికారులకు చీఫ్ సెక్రటరీ గారికి వేదిక మీద నుంచి ఆదేశాలు ఇస్తున్నా జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తున్నా చీర రాని ప్రతి ఆడబిడ్డకు ఇంటికి చీర పంపించాలి ఇది వాళ్ళ సోదరుడు పెడుతున్న సారే మీ రేవంత్ పంపించిన చీర మీ కుటుంబానికి సారే అని చెప్పి ఈనాడు మీరు చెప్పాల్సిందిగా చీరను చీరవేయాల్సిందిగా అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా ఇవాళ మీ పిల్లల్ని పాఠశాలలకు పంపించండి మీ పిల్లల్ని చదివించండి